కౌడిపల్లి తునికి గ్రామ శివార్లో వెలిసిన శ్రీ నల్లపోచమ్మ ఆలయం వద్ద రెండవ రోజైన శుక్రవారం రోజున జాతర ఉత్సవాలు కొనసాగాయి. ఉత్సవాలలో భాగంగా శుక్రవారం రోజున ఆలయ పూజారి శివప్ప ఆధ్వర్యంలో శివసత్తుల నృత్యాలతో, డప్పు వాద్యాలతో ఘనంగా అగ్నిగుండాలు జరిపారు మహిళలు. ఆలయ పూజారి అగ్నిగుండాలలో నడుచుకుంటూ అమ్మవారి చుట్టూ ప్రదర్శన చేశారు. అనంతరం భక్తులు బోనాలు అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఈవో మోహన్ రెడ్డి మాట్లాడుతూ శుక్రవారం రోజున అగ్నిగుండాలు, బోనాలు గ్రామస్తుల సహకారంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని, శనివారం రోజున బండ్ల ఊరేగింపు, ఆదివారం రోజున పాచి బండ్ల ఊరేగింపు నిర్వహించడం జరుగుతుందని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కాకుండా త్రాగునీటి ఎద్దడి లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. కౌడిపల్లి ఎస్ఐ రంజిత్ రెడ్డి, ఏఎస్ఐ శ్రీనివాస్ మిట్టల్ ఆధ్వర్యంలో జాతర ఉత్సవాలలో ఎలాంటి అలజడులు జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం శ్రీ తునికి నల్లపోచమ్మ దేవాలయం లోపల వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 28 నుంచి నిన్న నుంచి ప్రారంభించడం జరిగింది. పెద్ద ఎత్తున నిన్న అమ్మవారికి అర్చనలు, అభిషేకాలు, ధ్వజారోహణం, కుంకుమ పూజలు, తీర్థప్రసాద వినియోగం నిన్న జరిగినాయి పెద్ద ఎత్తున. ఈరోజు అమ్మవారికి పెద్ద ఎత్తున బోనాల నివేదన, అగ్నిగుండాల ప్రదర్శన కూడా పెద్ద ఎత్తున జరిగింది. రేపు బండ్ల ప్రదర్శన ఉంటుంది, ఎడ్ల బండ్ల ప్రదర్శన. ఎల్లుండి మళ్ళీ అంటే 30వ తారీఖు నాడు బండ్ల తిరుగు ప్రదర్శనలు ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంగా భక్తులు వేల సంఖ్యలో అమ్మవారి దర్శనార్థం ఇచ్చేస్తున్నారు. కాబట్టి భక్తుల సౌకర్యార్థం మంచినీటి వసతి, స్నానఘట్టాల ఏర్పాటు, శానిటైజేషన్, పోలీసు సెక్యూరిటీ ఏర్పాట్లు, అనారోగ్య కారణాలు తలెత్తినట్టయితే ఎదుర్కోవడానికి హెల్త్ క్యాంపు మొదలగునవి పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. కూలర్ల ఏర్పాటు కూడా జరిగింది. చలవ పందిళ్ళ ఏర్పాటు. ఈ రోజు నుంచి 3 రోజుల వరకు భక్తులకు వినోదాత్మకంగా ఉండడానికి వీలుగా సాంస్కృతిక శాఖ వారితోటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా సాయంత్రం నుంచి 8 గంటల నుంచి రాత్రి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో చేసి అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.